హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హ్యాపీ చాలా ఎందుకు అనేసి అంటే నాకు ఫోర్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. అందుకేనండి నేను ఎప్పుడూ వన్ కేకు తీయలేదు, రెండు టూ కేకు త్రీ కేకి ఎప్పుడూ తీయలేదు. వన్ ఇయర్ అవుతుంది నేను యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసి. కానీ అప్పటి నుండి నేను ఎప్పుడూ ఇలాంటి వీడియోస్ పెట్టలేదు. కానీ నా యూట్యూబ్ సపోర్టర్స్ కోసం నేనైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను, నా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం. ఎందుకు అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా ఈ మధ్య అయితే ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ అయితే చాలా హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా మీకైతే చాలా ధన్యవాదాలండి. ఓకేనా? మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయాలనేసి మీతో చెప్పుకోవాలి అనేసి నేనైతే మీ ముందుకైతే వచ్చాను, ఈ వీడియో అయితే తీస్తున్నాను. ప్రతి ఒక్కరు ప్రతి ఏ ఒక్కరు వచ్చినా కానీ నా లైవ్లో నాకు సపోర్ట్ చేయడానికి ఒక్క బ్యాడ్ కామెంట్ పెట్టినా కానీ నన్ను అర్థం చేసుకొని బ్యాడ్ కామెంట్ పెట్టకుండా చాలా సపోర్ట్గా లైవ్లో సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇలాగే చేయండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి అనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు తీసుకెళ్తారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా అండి? ఎందుకంటే చాలా సపోర్ట్ సపోర్టు అనేసి అంటే మనకు ఒక సపోర్టర్ వచ్చారు అనేసి అంటే తన చేస్తున్న వర్క్లో కూడా కొంచెం అంటే గ్యాప్ ఇచ్చుకొని మనం లైవ్ పెడితే మనకు వచ్చి సపోర్ట్ చేస్తారు. మన వీడియోస్ కనబడగానే లైక్ కామెంట్ పెట్టేస్తారు. అలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. పేరు చెప్పలేను, కానీ మానిటేషన్ అయిపోయిన తర్వాత మాత్రం పేరు తప్పకుండా చెప్తాను వాళ్ళది, ఎవరెవరు సపోర్ట్ సపోర్ట్ చేశారనేసి. ఓకేనా? ఇప్పుడైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, లైక్ ఇస్తున్నారు, బ్యాడ్ కామెంట్ రాకుండా చూస్తున్నారు. మీకు అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలండి. అందుకే నేను మీకోసం అయితే నేను ఎప్పుడూ మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం వీడియో తీయలేదు కదా, అందుకని నా యూట్యూబ్ ఫ్యామిలీతో కోసం ఒక వీడియో తీయాలి వాళ్ళ కోసం అనేసి నా మనసులో ఎప్పటి నుండో ఉంది. కానీ నాకు అంత తీయాలనేసి టైం ఉండటం లేదో లేదంటే ఏమో కానీ సంథింగ్ ఎప్పుడు తీయాలి అనేసి. కాబట్టి వన్ కే అప్పుడు అనుకున్నాను, అప్పుడు తీయలేదు. టూ కే తర్వాత అనుకున్నాను, తీయ తీయలేదు. త్రీ కేకు అనుకున్నాను కానీ తీయలేదు. ఫోర్ కే మాత్రం త్రీ కే నుండి ఫోర్ కే మాత్రం ఫాస్ట్గా తొందరగా అయిపోయారు. ఇప్పుడు అయితే సపోర్ట్ చేసే వాళ్ళు అయితే చాలా చాలా మంచివాళ్ళు. కాబట్టి ఇంత తొందరగా నేనైతే ముందుకు వెళ్తున్నాను. మీ సపోర్ట్ వల్లనేనండి, నా యూట్యూబ్ ఫ్యామిలీ సపోర్ట్ వల్లనే నేనైతే ముందుకెళ్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలనేసి, ఇలాగే ఉండాలి అంతేనండి. ఇలాగే ఉండాలనేసి నేనే ఆర్డర్ ఇస్తున్నాను అనుకొని మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. నన్ను, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? నేనైతే చాలా సపోర్ట్ చేస్తున్నాను. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఫ్యామిలీలో అంటే ఉన్న వాళ్ళంటే రక్త సంబంధంతో సపోర్ట్ సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీ లేని వాళ్ళు అంటే మనం ఫ్యామిలీ లేని వాళ్ళు కూడా ఇలా సపోర్ట్ ఫ్రెండ్షిప్ అనేసి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారంటే ఎంత రుణపడి ఉంటాను మీకు చెప్పండి. నేను చాలా మీకు రుణపడి ఉన్నానండి. మనం ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ కనీసం లైవ్ అని ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫ్యామిలీలుగా మనం కలిసి ఇలా యూట్యూబ్ చేస్తున్నాము. ఫ్యామిలీలలో నిజంగా మనకి ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెడితే మన వాళ్ళకి ఏదో పెద్ద బాధ అయినట్టు బాధపడతాము. అలా ఇలా కాకుండా ఫ్యామిలీలో కూడా ఇంత బాగా దొరుకుతారనేసి యూట్యూబ్ ఈ ఫ్యామిలీ కోసమైనా యూట్యూబ్ తీయాలనేసి నాకైతే చాలా కోరిక అండి. ఇలాంటి ఫ్యామిలీ ఎక్కడ దొరకదండి. స్నేహితులు చాలా గొప్పవాళ్ళు. యూట్యూబ్ వాళ్ళైతే చాలా గొప్పవాళ్ళండి. అది యూట్యూబ్లో మన అడ్రస్సు, మన పేరు, మన ఊరు, అసలు మన ఫొటోస్, వాళ్ళ ఫొటోస్ కూడా తెలియదు, వాళ్ళ ఫేస్ తెలియదు. అయినా మీరు సపోర్ట్ చేస్తున్నారు లైవ్లో ఒక్క మాట వినేసి అని అంటే నేనైతే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఫ్యామిలీలో నిజంగా ఎక్కడ దొరకదండి. ఫ్రెండ్షిప్ అంటే క్లాస్మేట్లు అంటారు, లేకపోతే ఫ్రెండ్షిప్ అంటే ఏదో చదువుకున్న చోట దొరికిన వాళ్ళు, అలా ఏదో ఒక మనం చదువుకుంటా ఉంటే ఎక్కడన్నా జాబ్ చేస్తూ ఉంటే కాదండి. యూట్యూబ్ ఫ్యామిలీ అదైతే గ్రేట్ అండి. కాబట్టి ఇలాగే ఫ్రెండ్షిప్, ఇలాగే స్నేహం, ఇలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్యామిలీ లాగా నాతో ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ అండి. ప్రతి ఒక్కొక్కరికి పేరు పేరునండి. ఓకేనా? నేను పెద్దదాన్ని చిన్నదాన్ని మీకు తెలుసు, మీరు మాకు తెలియదు, నేను మీకైతే తెలిసి ఉంటాను కదా, నన్ను చూస్తున్నారు కాబట్టి. పెద్దవాళ్ళకు చిన్నవాళ్ళకు అందరికీనండి. ఓకేనండి, బాయ్ అండి. Thank you so much. Thank you, thank you, thank you. ఈ thank you ఎన్నిసార్లు చెప్పినా తక్కువే, కానీ ఏమి చే ఏమి చెప్పలేను కదండి ఇప్పుడు. అందుకనేసి ఈ thank you మాత్రం మీ అందరికీ షేర్ అండి. నా ప్రతి ఒక్క సపోర్టర్కి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి ఈ thank you మాత్రం వాళ్ళకి అందాలి, వాళ్ళు చూడాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండనివ్వండి.